చాలా మంది జీవితాల్లో ఈ నిలకడ అనేది ఉండదు. గంటకొకలా ఉంటారు, రోజుకొకలా ఉంటారు, వారంలో ఒకలా ఉంటారు, నెలకొకలా ఉంటారు, సంవత్సరంలో ఒకలా ఉంటారు. అంటే ఒకటి, మనుషులతో మనుషులు సరిగ్గా లేకపోవచ్చు, కానీ దేవునితో మనం సరిగ్గా లేకపోతే మనం పొందవలసినటువంటి ఆశీర్వాదాలన్నీ పోగొట్టుకుంటాం. హల్లెలూయా. కనుక రూతు తన జీవితాలలో ఆ యొక్క యవ్వన దశలోనే వివాహాన్ని పొంది భర్తను పోగొట్టుకుని చాలా భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయింది. కానీ అటువంటి స్థితిని దేవుడు ఎంతలా హెచ్చించి రూతుని ఘనపరిచాడో దానికి కారణం ఏంటంటే రూతులో ఉన్నటువంటి నిలకడ. హల్లెలూయా. కనుక దేవుడు నేరుగా ఉదయకాల సమయంలో నాతో మాట్లాడుతున్నప్పుడు నేను ఈ యొక్క సందేశానికి పేరు పెట్టడం జరిగింది, నిలకడగా ఉండుట. అంటే మన జీవితాల్లో నిలకడ అనేటువంటిది లేనందువలన మనం ఏ మేలు పొందలేం. చూస్తాం అంతే కొన్ని, కానీ మనం అనుభవించలేం. అర్థమవుతుందా? చాలా మంది క్రైస్తవులు దేవుని యొక్క వాక్యానికి చోటెవరు, నిలకడ ఉండదు. ప్రార్థనలో నిలకడగా ఉండరు, దేవుని వాక్యం పట్ల నిలకడగా ఉండరు, ఏ విషయంలోనూ నిలకడగా ఉండరు. అస్థిరత్వము కలిగినటువంటి వారిగా ఎలా పడితే అలాగా. అంటే ఇప్పుడు చెట్టు మీద కోతుందనుకో సపోజ్, ఎలా ఉంటుంది చెప్పండి? యథార్థంగా కోతి చెట్టు మీద చాలా చక్కగా క్రమముగా నీట్గా ఉంటుందా? అసలు అది చెట్టు మీద ఉన్నదంటే కోతి అక్కడ పలవలు కొమ్మలు తక్కువ అవుతాయేమో కానీ మొత్తం అంతా రౌండ్ వేసేస్తుంది అది. అంటే దేని మీద కూడా అది నిలకడగా ఉండదు. హల్లెలూయా. అలాగే మన జీవితాలలో దేవుడు నిలకడ అనేటువంటి దాన్ని కోరుకుంటున్నాడు. ఆ నిలకడ అనేది మనం లేకపోతే, నేను చెప్తున్నాను కదా, ఎన్ని సంవత్సరాలు నువ్వు నిష్ట కలిగి పరిశుద్ధ కలిగి దేవుడి పట్ల భయభక్తి కలిగి ఉన్నా నీకు ఎలాంటి ఆశీర్వాదం కలగదు.